ఏపీలో జంపింగ్లో కేబినెట్ ఛాన్స్ ఇచ్చి కష్టాలు కొని తెచ్చుకున్న చంద్రబాబుకి కొత్త చిక్కు పచ్చిపడింది. ఆయన జాతీయ అధ్యక్ష హోదాకి సమస్యలు వచ్చినట్లు కనిపిస్తుంది. ఇప్పటికే దాదాపుగా కుదేలైన తెలంగాణ టీడీపీలో కీలక కుదుపు ఖాయంగా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీకి టాటా చెప్పడానికి పలువురు ముఖ్య నేతలు సన్నాహాలు చేసుకుంటున్నట్టు సమాచారం. ముఖ్యంగా తెలంగాణ tdp ఆశలు పెట్టుకున్న కీలక నేతలే దూరం కాబోతున్నట్టు ప్రచారం సాగుతుంది. ఇప్పటికే సౌత్ ఇండియా మీద దృష్టి పెట్టి చెబుతున్న బీజేపీ ముఖ్యంగా తెలంగాణ మీద కేంద్రీకరిస్తుంది. కొత్త రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. నేరుగా అమిత్ షా ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుంటున్నట్టు ప్రచారం సాగుతుంది. అందులో భాగంగానే పార్టీ ఆవిర్భావ సందర్భ దినోత్సవాల వేడుక కూడా ఇక్కడే జరుపుకోవాలని భావించినప్పటికీ చివరి నిమిషంలో అది వాయిదా పడింది. అయినా తెలంగాణలో బీజేపీ యాక్షన్ ప్లాన్ మాత్రం సిద్ధం చేసి కార్యాచరణ ప్రారంభించినట్టు ప్రచారం సాగుతుంది. దానికి తగ్గట్టుగానే పలువురు tdp నేతల మీద కమలం కన్నేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే పలువురితో ఓ దఫా చర్చలు జరిపినప్పుడు సానుకూల సంకేతాలు రావడంతో కాషాయ దళం రెట్టించిన ఉత్సాహంతో కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీకి కీలక నేతగా మారిన ప్రధాన సామాజిక వర్గం నుంచి పలువురు నేతలు సిద్ధంగా ఉన్నట్టు ప్రచారం సాగుతుంది. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి పేరు తెర మీదకు వచ్చింది. దీంతో ఆయన నిర్ణయం ఆసక్తిగా కనిపిస్తుంది. కాంగ్రెస్ కూడా తమ వైపు tdp నేతలు వస్తున్నారన్న ప్రచారం సాగిస్తున్నారు. దాంతో ఇరు పార్టీలు tdp మీద కన్నేయడంతో తెలంగాణలో tdp కీలక నేతలు జారిపోవడం ఖాయంగా మారుతుంది. ఇది tdp నేతలకు మరో తలనొప్పిగా భావించవచ్చు.